భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ యాదగిరిగుట్ట మండల పార్టీ ఆధ్వర్యంలో 8న జరిగే దేశవ్యాప్త భారత్ బంద్ను జయప్రదం చేయాలని యాదగిరిగుట్ట పట్టణంలో సోమవారం మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి గోడ శ్రీరాములు, జిల్లా సమితి సభ్యులు కల్లం కృష్ణ మాట్లాడుతూ కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం తీసుకువచ్చినటువంటి 3 రైతు వ్యతిరేక నల్ల చట్టాలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. అన్నదాతలు చేసినటువంటి న్యాయమైన పోరాటానికి పూర్తి మద్దతుగా రేపు బంద్ కార్యక్రమం జరుగుతుందన్నారు. ఈ బంద్లో వాణిజ్య, వ్యాపార అన్ని వర్గాల ప్రజలు, కార్మికులు, కర్షకులు పాల్గొని అన్నదాతలకు మద్దతునివ్వాలని కోరారు. రైతులకు మద్దతుగా అందరూ భారత్ బంద్ లో పాల్గొనాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి బొబ్బూరి శ్రీధర్, ఏఐవైఎఫ్ జిల్లా కన్వీనర్ పేరబోయిన మహేందర్, ఏఐటియుసి మండల ప్రధాన కార్యదర్శి Rayagiri Balakishan, CPI municipal councillor Anil, municipal cooption సభ్యులు పేరబోయిన పెంటయ్య, పేరబోయిన బంగారి, ఏఐఎస్ఎఫ్ మండల నాయకులు అంకం కార్తిక్, సిపిఐ మండల నాయకులు మాటూరి మల్లయ్య, ఎండి ఇస్మాయిల్ తదితరులు పాల్గొన్నారు.
వారందరూ కూడా పాల్గొని ఈ యొక్క బంద్ను జయప్రదం చేసి రైతన్నలకు సంఘీభావంగా నిలవాల్సిందిగా కోరుతా ఉన్నాం.